Welcome back to our channel. Bigg Boss హౌస్లో ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తొలి వారం బేబక్కను ఇంటికి పంపించేశారు. ఇక రెండో వారం నామినేషన్లలో ఎనిమిది మంది కంటెస్టెంట్లు ఉండడంతో ఓటింగ్ చాలా రసవత్తరంగా సాగుతుంది. మంగళవారం రాత్రి నుంచే ఓటింగ్ లైన్స్ ఓపెన్ కాగా సోనియా దిగజారుడు వ్యాఖ్యలతో విష్ణుప్రియను టాప్లో నిలబెట్టింది. ఏ ఆన్లైన్ పోల్లో చూసినా కూడా విష్ణుప్రియ టాప్ ఓటింగ్తో దూసుకుపోతుంది. గత వారం ఓటింగ్లో మణికంఠ హవాలోనూ విష్ణుప్రియ గట్టి పోటీ ఇచ్చింది. అయితే రెండో వారంలో కూడా అదే ఊపును కొనసాగిస్తూ టాప్ ఓటింగ్ను సాధిస్తుంది. అయితే ఆమెకి గట్టిగానే పోటీ ఇస్తున్నాడు నిఖిల్. సోనియా మాయలో పడి ఆటని గాలికి వదిలేసిన నిఖిల్ అనూహ్యంగా టాప్ రేసులోకి వెళ్తున్నాడు. మొత్తంగా వివిధ ఆన్లైన్ పోల్స్ చూస్తుంటే తొలి రోజు ఓటింగ్లో ఎవరు ఏ ఏ స్థానాల్లో ఉన్నారో, ఎలిమినేట్ ఎవరు అవుతున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విష్ణుప్రియ ఇరవై ఆరు శాతం ఓటింగ్తో టాప్లో ఉంటే నిఖిల్ ఇరవై నాలుగు శాతం ఓటింగ్తో రెండో స్థానంలో ఉన్నాడు. అయితే గత వారం టాప్లో నిలిచిన మణికంఠ అనూహ్యంగా పదిహేను శాతం ఓట్లతో మూడో స్థానంలో ఉండడం విశేషం. తొలివారం అయితే సింపతి డ్రామా అని ట్రోల్ చేశారు. అయితే రెండో వారంలో మణికంఠ నామినేషన్స్లో ఉండగా అతను శేఖర్ బాషా, నైనిక, పృథ్వీ, ఆదిత్య ఓం వీళ్ళందరికంటే ఎక్కువ ఓట్లు సంపాదించడం విశేషం. మణికంఠ పదిహేను శాతం ఓట్లతో మూడో స్థానంలో ఉంటే నైనిక పది శాతం ఓట్లతో నాలుగో స్థానంలో నిలిచింది. ఇక శేఖర్ బాషా తొమ్మిది శాతం ఓట్లతో ఐదో స్థానంలో ఉంటే ఆరో స్థానంలో ఆదిత్య ఓం ఎనిమిది శాతం ఓట్లతో శేఖర్ బాషాకు గట్టి పోటీ ఇస్తున్నాడు. వీళ్ళిద్దరికీ కేవలం ఒక్క శాతం ఓటింగ్ మాత్రమే వ్యత్యాసం ఉంది. ఇక చివరి రెండు స్థానాలకు నువ్వా నేనా అన్నట్టు పోటీ జరుగుతుంది. నువ్వు వెళ్తావా లేదంటే నన్ను వెళ్ళమంటావా అన్నట్లుగా రెండు శాతం ఓట్లతో సీత, పృథ్వీ పోటీ పడుతున్నారు. అయితే పర్ఫార్మెన్స్ పరంగా చూస్తే రెండో వారంలో పృథ్వీ కంటే చాలా బెటర్ సీత. తన వాయిస్ని గట్టిగా వినిపిస్తుంది. గేమ్తో పాటు కంటెంట్ ఇవ్వడంలోనూ బాగా ఇన్వాల్వ్ అవుతుంది. పృథ్వీ వర్సెస్ సీత అంటే ఎక్కువ ఓట్లు సీతకే పడే అవకాశం ఉంది. కానీ ఆమె లిస్టులో నిలవడానికి కారణం ఆమె పీఆర్ టీం సరిగా పనిచేయలేకపోవడమే. ఏంటి పీఆర్ టీం ఉంటే గెలిచేస్తారా అని అనొచ్చు. కానీ గత సీజన్లో పల్లవి ప్రశాంత్ని విన్నర్ చేసింది ఈ పెయిడ్ టీఆర్ టీంలే కాబట్టి ఖచ్చితంగా ఓటింగ్ను మార్చలేరేమో, కానీ ప్రభావితం అయితే చేస్తున్నారు. కాబట్టి నామినేషన్లలో ఉన్న కంటెస్టెంట్స్లో సీత పీఆర్ టీం ప్రభావం పెద్దగా కనిపించడం లేదు. కాబట్టి ఈ సీజన్ ఎనిమిదిలో దేవి నాగవల్లి కూడా సేమ్ సీతలాగే వాయిస్ గట్టిగా రేజ్ చేసి మాట్లాడింది. ఉన్నది ఉన్నట్లుగా కుండలు బద్దలు కొట్టినట్లు మాట్లాడింది. అయితే ఆమెను అనూహ్యంగా మూడో వారంలో ఎలిమినేట్ చేసి పారేశారు. ఆమెకు సరైన పీఆర్ టీం లేకపోవడం ఒక కారణమైతే బిగ్ బాస్ ఎలిమినేషన్ అనేది కేవలం ఓటింగ్ని బట్టే కాదు, బిగ్ బాస్కి తన మన అనే భేద ఉండనే ఉంటుంది. మనం మంచిగానే ఆడుతున్నాము అని అనుకుంటే సరిపోదు, మనం మన అనుకున్న వాళ్ళని బిగ్ బాస్ తన అనుకోవాలి, లేదంటే వాళ్ళని బయటికి పంపించేస్తూ ఉంటారు. అంటే కేవలం ఓట్లు వస్తేనే కాదు, వాళ్ళు ముందే ఏదైనా కంటెంట్ ప్లాన్ చేస్తే వాళ్ళని ఎలిమినేట్ చేయరుగాక చేయరు. ఇప్పుడు పృథ్వీని కూడా నాగపంచమి సీరియల్ అయిపోయిన తర్వాత హోల్డ్ చేసి మరీ ఇతన్ని బిగ్ బాస్ హౌస్లోకి పంపారు. ఇప్పుడు యష్మి గౌడను కూడా చీఫ్ని చేసి ఆమెకు వరాల జల్లు కురిపిస్తున్నారంటే ఆమెను కూడా తన అని బిగ్ బాస్ అనుకుంటున్నాడు కాబట్టి ఆమెను కూడా కృష్ణ ముకుంద సీరియల్ అయిపోయిన తర్వాత హోల్డ్ చేసి ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి పంపారు. మరి వాళ్ళకి వాళ్ళకి మధ్య ఎలాంటి అగ్రిమెంట్లు జరిగాయో, ఎలాంటి కంటెంట్ను ప్లాన్ చేశారో, ఎన్నాళ్ళకి అగ్రిమెంట్ ఉంటుందో తెలియదు కాబట్టి ఇవన్నీ ముందు ఫిక్స్ అయితే గనుక ఓటింగ్ను పక్కన పెట్టేసి కిరాక్ సీతను బయటకు పంపించవచ్చు. అదే జరిగితే రెండో వారం కూడా అన్ఫెయిర్ ఎలిమినేషన్ జరిగినట్టే. ఏది ఏమైనప్పటికీ మీ అందరికీ ఎవరైతే కంటెస్టెంట్స్ బాగా నచ్చుతారో వాళ్ళకి తప్పకుండా ప్రతిరోజు రెగ్యులర్గా ఓటింగ్ వేయండి. వీలైతే ఫోన్ నెంబర్తో మిస్ కాల్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. మీకు నచ్చిన కంటెస్టెంట్ను గెలిపించండి. మీకు నచ్చిన కంటెస్టెంట్ పేరును మాకు కామెంట్ చేసి పంపించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీ bonthala varshini.